అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 22వ వివరణ 3వ రుకు. ఈ ఆయట్లో ఒక సూత్రప్రాయమైన విషయాన్ని బోధపరచడం జరిగింది. అశుద్ధమైన వారి తోడు అశుద్ధమైన వారితోనే అతుకుతుంది. పరిశుద్ధమైన వారు పరిశుద్ధమైన వారితోనే సహజంగా అనుకూలత కలిగి ఉంటారు. దుర్వర్తనుడైన వ్యక్తి కేవలం ఒకే చెడుగుకు లోనవుడు. అతను ఇతర వ్యవహారాల దృష్ట్యా పూర్తిగా సవ్యంగానే ఉంటూ కేవలం ఒకే చెడుగుకు లోనై ఉండటం అనేది జరగదు. అతని తీరుతెన్నులు, స్వభావాలు, లక్షణాలు ప్రతి దానిలోనూ అనేకమైన చెడులుంటాయి. అవి అతనిలోని ఓ పెద్ద చెడుకు ఊతమిస్తాయి, పెంచి పోషిస్తూ ఉంటాయి. ఒక వ్యక్తిలో అకస్మాత్తుగా ఒక చెడుగు ఏదో మంత్రగోళంలా వచ్చి బ్రద్దలవడం అనేది ఏ విధంగానూ సంభవం కాదు. దానికి సంబంధించినటువంటి సంకేతమైన ఏదో చిహ్నమైన అతని పోకడల్లో, నడవడికలో కానరాకుండా ఉండదు. ఇదొక మానసికమైన వాస్తవికత. దీన్ని ప్రతి ఒక్కరూ ఎల్లవేళలా మానవ జీవితాలలో దర్శిస్తూనే ఉంటారు. అలాంటప్పుడు మీకు ఈ మాట ఎలా మింగుడు పడుతోంది? ఒక పరిశుద్ధశీలుడైన మనిషి జీవితాన్ని అంతా మీరు ఎరిగిన వారే. అతను ఒక వ్యభిచార నైజం గల స్త్రీతో గడపడమే కాక సంవత్సరాల తరబడి ఎంతో ప్రేమానురాగాలతో సుఖజీవితం సాగించడం ఎలా సంభవమవుతుంది? అలాగే మీరు ఊహించనైనా ఊహించగలరా? ఒక స్త్రీ చెడు నడతగలదై ఉంటూ ఆమె మాట మంతి, నడక నడత, తీరుతెన్నులు వీటి ద్వారా ఆమెలోని చెడు లక్షణాలు వ్యక్తమవ్వకుండా ఉండగలవని. లేదా ఒక వ్యక్తి పరిశుద్ధ చిత్తుడైన వాడు, ఉన్నత నైతికతను అవలంబించేవాడు, ఇటువంటి లక్షణాలున్న స్త్రీతో పాటు సంతోషంగా మనుగడ సాగించడం మీరు ఊహించగలరా? ఈ మాట ఇక్కడ బోధపరచడానికి కారణం, మున్ముందు ఎవరిపైనైనా ఏదైనా ఆరోపణ వస్తే గుడ్డిగా దాన్ని వినగానే నమ్మేయకూడదు. కాస్త కళ్ళు తెరిచి చూడాలి. ఆరోపణ మోపేది ఎవరిపైనా, ఎటువంటి ఆరోపణ మోపబడుతుంది, ఏ విధంగానైనా అది అక్కడ అతుకుతుందా లేదా అని పరిశీలించాలి. మాట అతికేటట్లుగా ఉంటే ఒక హద్దు మేరకు దాన్ని ఎవరైనా ఒప్పుకోవచ్చు, లేదా కనీసం సాధ్యమని, అలాంటి అవకాశం ఉందని అనుకోవచ్చు. కానీ ఒక వింతైన విషయం, దాన్ని ధృవీకరించే నిదర్శనాలు ఏ కోసానా కానరానప్పుడు ఎవడో ఒక తెలివిలేనివాడు, ఒక దుష్టుడు దాన్ని ప్రేల్చాడని నమ్మేయడమేనా? కొందరు వ్యాఖ్యాతలు ఈ ఆయత్కు మరో భావం కూడా తెలిపారు. చెడ్డ మాటలు చెడ్డ మనుషులకు వర్తిస్తాయి, అంటే వారు వాటికే అర్హులు. మంచి మాటలు మంచివారికే వర్తిస్తాయి. చెడు మాట్లాడేవారు మంచివారిని గురించి వెలిబుచ్చే అభిప్రాయాలు వారికి అతికేందుకు సజ్జనుల